భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పుట్టపర్తిలో జరిగిన సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలలో పాల్గొన్నారు. ఆమె సత్యసాయి కుల్వంత్ మందిరంలోని సాయిబాబా సమాధిని దర్శించుకున్నారు. శాంతికి చిహ్నంగా సత్యసాయి యూనివర్సల్ జ్యోతిని ఆమె వెలిగించారు. అనంతరం పూర్ణచంద్ర ఆడిటోరియంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆమె ప్రసంగించారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవలను ఆమె స్మరించుకున్నారు. సాయిబాబా బోధనలు విశ్వశాంతికి మార్గదర్శకాలని రాష్ట్రపతి అభిప్రాయపడ్డారు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే పంచసూత్రాలే మానవాళికి పాఠ్యాంశాలు కావాలని ఆమె ఆయన ప్రవచించినట్లు చెప్పారు. అవే జీవిత పరమార్థాలని రాష్ట్రపతి పేర్కొన్నారు. సత్యసాయి బోధించిన మానవ విలువలు అన్ని సంస్కృతులకు, అన్ని కాలాలకు సరిపోతాయని ఆమె చెప్పారు. మానవ సేవే మాధవ సేవ అన్న సత్యసాయి బోధనలు స్ఫూర్తిదాయకమని, మన సాధువులు, ఋషులు వారి చర్యలు, మాటల ద్వారా సమాజానికి మార్గ నిర్దేశం చేస్తూనే ఉన్నారని ఆమె చెప్పారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో సత్యసాయిబాబాది ప్రత్యేక స్థానమని, ఆధ్యాత్మికతను ప్రజా సంక్షేమం వైపు మళ్లించిన మహనీయుడు సత్యసాయిబాబా అని ఆమె కొనియాడారు. వందలాది మంది కరువు పీడిత గ్రామాలకు త్రాగునీటిని అందించిన గొప్ప దార్శనికుడు సత్యసాయిబాబా అని ఆమె చెప్పారు. విద్యకు విలువలు తోడైతేనే సార్థకత ఉంటుందని, నాణ్యత గల ఉచిత విద్యను సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ అందిస్తుండడాన్ని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. విలువలు పెంపొందించినప్పుడే ఆ విద్యకు సార్థకత ఉంటుందన్న భావన సత్యసాయి విద్యా విధానంలో ఉందని ఆమె చెప్పారు. Character is best quality. విద్యతో పాటు స్వభావ నిర్మాణం అత్యంత ముఖ్యమని, ఇది సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ అందిస్తున్న నాణ్యమైన నిష్కామ విద్య అని రాష్ట్రపతి చెప్పారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక మహిళా క్యాంపస్ ప్రారంభించడం సత్యసాయి బాబాకు నారీ శక్తిపై ఉన్న దూరదృష్టిని తెలియజేస్తుందని ఆమె కొనియాడారు. లవ్ ఆల్, సర్వ్ ఆల్ అనే సత్యసాయి సందేశం విశ్వవ్యాప్తం, శాశ్వతం అని ఆమె ప్రకటించారు. రెండేళ్లుగా తాను సత్యసాయి మహాసమాధిని దర్శించడానికి వస్తున్నానని, ప్రశాంత నిలయానికి వస్తే మానసిక ప్రశాంతత చేకూరుతోందని ఆమె చెప్పారు. అలాగే ధార్మిక, స్వచ్ఛంద, ప్రైవేటు సంస్థలు దేశ అభివృద్ధికి, ఐక్యతకు సహకరించాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. దేశ నిర్మాణం మనందరి సామూహిక బాధ్యత అని ఆమె చెప్పారు. విశ్వశాంతికి సత్యసాయి బోధనలు స్ఫూర్తిగా నిలుస్తాయని, పంచసూత్రాలకి మానవాళికి పాఠాలుగా ఉన్నాయని, ఆధ్యాత్మికతను సేవ వైపు మళ్లించిన మహనీయుడు సత్యసాయిబాబాని ఆమె కొనియాడారు. రాష్ట్రపతి పర్యటనలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తదితరులు కూడా పాల్గొన్నారు.